హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను ఫ్రెండ్స్. బ్లౌజ్ కటింగ్ అంటేనే భయపడేవాళ్ళు నెక్స్ట్ బాడీ మెజర్మెంట్స్ తీసుకొని బ్లౌజ్ని perfect fitting వచ్చేలా ఎలా కట్ చేసుకోవాలి అనేది ఈ వీడియోలో అయితే డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఫ్రెండ్స్. ఈ ఒక్క వీడియో చాలు, బ్లౌజ్ కటింగ్లో ఉన్న డౌట్స్ అన్నీ మీకు క్లియర్ అయిపోతాయి అన్నమాట. ఇక్కడ బాడీ మెజర్మెంట్స్ అయితే ఇలా ఉన్నాయి ఫ్రెండ్స్. ఫ్రంట్ నెక్ డీప్ వచ్చేసి మనం బాడీ మెజర్మెంట్స్ తీసుకున్నప్పుడు ఎంత పొడవైతే ఉంటుందో కరెక్ట్గా తీసుకోవాలి. frontpart చెస్ట్ని బట్టి frontpart అనేది డిపెండ్ అయి ఉంటుంది. కాబట్టి frontpart పొడవు కానీ షేప్ బెల్ట్ అనేది వాళ్ళ frontpart బస్ట్ సైజుకి తగినట్టుగా ఫ్రంట్ పార్ట్ని డిజైన్ చేసాము అంటే ఫిట్టింగ్ నీట్గా ఉంటుందన్నమాట. మన మెథడ్లో బాడీ మెజర్మెంట్స్ని ఎలా తీసుకోవాలి అనేది నేను డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. మీకు ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చెక్ చేసుకోండి. బాడీ మెజర్మెంట్స్ అయితే ఇలా ఉన్నాయి ఫ్రెండ్స్. వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. మీరు లైక్ చేయడం వల్ల మన వీడియోస్ మరి కొంతమందికి రీచ్ అవుతాయి. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. బాడీ మెజర్మెంట్స్ని బేస్ చేసుకుని బ్లౌజ్ని perfect fitting వచ్చేలా ఎలా కట్ చేసుకోవాలో ఇప్పుడు చూద్దామా ఫ్రెండ్స్. ఇక్కడ లైనింగ్ క్లాత్ 1 మీటర్ తీసుకున్నాను. వీళ్ళు ఇచ్చిన లైనింగ్ క్లాత్ పన్నా ఎక్కువగా ఉంది, నాకు ఎక్కడా జాయింట్స్ రాలేదన్నమాట. 1 మీటర్ కూడా పన్నా ఎక్కువ ఉండబట్టి నాకు hands పార్ట్ కూడా జాయింట్ రాలేదు. క్రింది వైపున నీట్గా ఇలా కట్ చేసుకున్నాను. అంటే 2 లేయర్స్ కరెక్ట్గా ఉండేలా ప్లేస్ చేసుకున్నాను. ఓపెన్స్ అటువైపు, ఫోల్డింగ్ నా వైపు ఉండేలా ప్లేస్ చేసుకున్నాను. ఫస్ట్ మన మెథడ్లో బ్యాక్ పార్ట్ని కట్ చేస్తాం. బ్యాక్ పార్ట్ పొడవు ఉందో కరెక్ట్గా తీసుకోవాలి. ఇక్కడ బ్యాక్ పార్ట్ పొడవు వచ్చేసి 13.75 ఇంచెస్. ఖర్చు కోసం నేను 1 ఇంచ్ ఎక్స్ట్రా ఇచ్చాను అనమాట. అంటే 14.75 ఇంచెస్కి ఈ విధంగా క్రింది వైపు నుంచి మార్క్ చేసుకోవాలి. ఫ్రంట్ ఓపెన్ బ్లౌజ్ కదా, ఓపెన్స్ అటువైపు ఉంది, ఫోల్డింగ్ నా వైపు ఉంది. నెక్స్ట్ ఇక్కడ నేను ఎప్పుడు కూడా బ్లౌజ్ లైనింగ్ క్లాత్ని తప్పకుండా షింక్ చేస్తాను ఫ్రెండ్స్. షింక్ చేస్తేనే మనకి క్రాసెస్ అనేది పోతాయన్నమాట. క్రాసెస్ పోతేనే బ్లౌజ్ అనేది మనం స్టిచ్ చేసి వాళ్ళకి ఇచ్చాక వాళ్ళు ఒక 1-2 వాషెస్ అయ్యాక ఒక హ్యాండ్ పొడవైపోవడం, ఒక హ్యాండ్ పొట్టిగా అయిపోవడం, బ్యాక్ పార్ట్ పైకి వెళ్ళిపోవడం ఇలాంటి రిమార్క్స్ రావన్నమాట. కాబట్టి ఖచ్చితంగా షింక్ చేయాలి కాటన్ లైనింగ్ని. ఇలా బ్లౌజ్ పొడవునైతే తీసుకున్నాను. బ్లౌజ్ పొడవుని మార్క్ చేసేటప్పుడు ఇంకొక దగ్గర కూడా మార్క్ చేసుకోవాలి, అప్పుడే బ్లౌజ్ పొడవు అనేది కరెక్ట్గా వస్తుంది. ఇక్కడ చెస్ట్ లూజ్ 40 ఇంచులు కదా, 40 ఇంచుల చెస్ట్ లూజ్ని నాలుగో భాగం తీసుకోవాలి. అంటే 10 ఇంచులకి మార్కింగ్ వేసుకొని ఖర్చు కోసం నేను 2 ఇంచులు తీసుకుంటున్నాను అనమాట. ఖర్చు అనేది మీ ఇష్టం, మీకు 1.5 ఇంచెస్ కావాలంటే 1.5 ఇంచెస్ తీసుకోండి, 1.75 లేదా 2. నేనైతే 2 ఇంచులకి ఖర్చు కోసం మార్కింగ్ ఇచ్చాను. నేను కట్ చేస్తున్నాను కదా, ఈ ఆంటీ పెద్ద ఆవిడ, ఇంచుమించుగా 60 సంవత్సరాలు ఉంటాయన్నమాట. ఈ ఆంటీ కొంచెం లూజ్ కూడా ఇవ్వమ్మా, ఖర్చు సైడ్ కూడా నాకు ఎక్స్ట్రా ఇవ్వమన్నారు. అందువల్ల 2 ఇంచులు ఖర్చు తీసుకుంటున్నాను. ఇక్కడ నడుము లూజ్ 35 ఇంచెస్, చెస్ట్ లూజ్ 40 ఇంచెస్ కదా, అంటే 5 ఇంచుల డిఫరెన్స్ ఉంది కాబట్టి ఖర్చు సైడ్ అవసరం లేదు. కానీ మీకు అర్థం అవడం కోసం చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఈ ఫోల్డింగ్ నుంచి నాలుగో భాగం తీసుకోవాలి. 35లో అంటే 8.75 ఇంచెస్ వస్తుంది. చూసారా, ఖర్చు ఇంచుమించుగా 1.5 ఇంచెస్ ఉంది. అంటే డాట్స్లోకి పోను ఒక హాఫ్ ఇంచ్ మిగులుతుంది. ఆల్రెడీ నేను 2 ఇంచుల ఖర్చు ఇచ్చాను కాబట్టి నాకు నడుము లూజ్ దగ్గర ఖర్చు అవసరం లేదనమాట. అర్థమైంది కదా ఫ్రెండ్స్. నెక్స్ట్ మన మెథడ్లో చెస్ట్ లూజ్ని బేస్ చేసుకుని షోల్డర్ని మార్క్ చేస్తాను. ఇలా మనం ఏ విధంగా మార్క్ చేసుకోవాలి అంటే చెస్ట్ లూజ్ని బట్టి షోల్డర్ని ఎలా మార్కింగ్ చేసుకోవాలి అనేది కూడా నేను డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. మీకు ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చెక్ చేసుకోండి. ఇక్కడ చెస్ట్ లూజ్ 40 ఇంచులు కాబట్టి ఫుల్ షోల్డర్ 5.5 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఇక్కడ షోల్డర్ స్ట్రాప్ వచ్చేసి 2.5 ఇంచెస్ కావాలన్నారు. కరెక్ట్గా 2.5 ఇంచెస్కి మార్క్ చేసుకొని ఇక్కడ నెక్ లైన్ are మెడ పీస్ని స్టిచ్ చేయడం కోసం ఒక పావు ఇంచుని తీసుకోవాలి. ఇక్కడ నాకు 2.5 ఇంచెస్ అనేది నెక్ వెడల్పు వచ్చిందనమాట. గమనించారా ఫ్రెండ్స్? ఇలా కరెక్ట్గా మనం 2.5 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. క్రింది వైపున మాత్రం కొంచెం బ్రాడ్ ఇవ్వాలన్నమాట. అంటే నెక్ మరీ పట్టినట్టు లేకుండా ఫ్రీగా ఉండడం కోసం పై వైపున నెక్ వెడల్పును మాత్రం అస్సలు టచ్ చేయకూడదు. క్రింది వైపున మాత్రమే నెక్ని మనం కొంచెం బ్రాడ్ ఇవ్వాలి. నెక్ డీప్ వచ్చేసి 7.5 ఇంచెస్ కావాలన్నారు. కరెక్ట్గా 7.5 ఇంచెస్కి బ్యాక్ నెక్ డీప్ని మార్క్ చేసుకోవాలి. ఇలా కరెక్ట్గా 7.5 ఇంచెస్కి మార్క్ చేసుకొని ఖర్చు కోసం పై వైపుకి ఒక పావు ఇంచుని ఇలా మార్క్ చేసుకోవాలన్నమాట. ఎందుకంటే మనకి మెడ పీస్ని స్టిచ్ చేయడం కోసం అన్నమాట. ఇక్కడ 2.25 ఇంచెస్ వచ్చింది కదా, క్రింది వైపును కూడా 2.25 ఇంచెస్ లేదా 2.5 ఇంచెస్కైనా మార్క్ చేసుకోవచ్చు. ఇది మీ ఇష్టం. ఎందుకంటే 2.25 ఇంచెస్కి మార్క్ చేసుకొని కూడా ఒక పావు ఇంచ్ లేదా ఒక హాఫ్ ఇంచ్ అనేది బ్రాడ్ ఇవ్వచ్చు. ఆంటీ పెద్దావిడ కాబట్టి నేను పావు ఇంచ్ మాత్రమే బ్రాడ్ ఇచ్చాను. కొంచెం యంగ్ ఏజ్ వాళ్ళకి హాఫ్ ఇంచ్ కానీ 3/4 ఇంచ్ వరకు బ్రాడ్ ఇవ్వచ్చు అనమాట. నేనైతే పావు ఇంచుకి బ్రాడ్ ఇచ్చేసి ఇలా నీట్గా రౌండ్ షేప్ని అయితే డ్రా చేసుకోవాలి. ఇంతవరకు అర్థమైంది కదా ఫ్రెండ్స్. నెక్స్ట్ మన మెథడ్లో ఇక్కడ ఆర్మ్ హోల్ లూజ్ ఎంత ఉందో కరెక్ట్గా రావాలన్నమాట. ఆ విధంగా ఆర్మ్ హోల్ లూజ్ కరెక్ట్గా రావాలి అని అంటే మనం ఆర్మ్ హోల్ డౌన్ని ఏ విధంగా మార్క్ చేసుకోవాలో చూద్దాం. ఇక్కడ ఆర్మ్ హోల్ డౌన్ 9 ఇంచెస్ కదా, కరెక్ట్గా మనకి ఆర్మ్ హోల్ డౌన్ 6 ఇంచులు అయితే సరిపోతుంది. 6 ఇంచులు తీసుకుంటే ఒకవేళ ఎక్కువ తక్కువలు వచ్చాయనుకోండి పైకి క్రిందికి అడ్జస్ట్ చేసుకుంటాం. నేనైతే ఆర్మ్ హోల్ డౌన్ని 5.75 ఇంచెస్కి అయితే మార్క్ చేస్తున్నాను. చెక్ చేద్దాం. 5.75 ఇంచెస్కి మనం మార్క్ చేసుకొని ఈ ఆర్మ్ హోల్ లూజ్ అనేది మ్యాచ్ అయితే ఓకే, సపోజ్ మ్యాచ్ కాలేదు అంటే 6 ఇంచెస్కి క్రింది వైపుకైనా డ్రా చేసుకోవచ్చు. ఇటువైపు full shoulder 5.5 inches, arm hole down వచ్చేసి మనకి 5.75 ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. ఎల్ షేప్లో ఈ విధంగా లైన్స్ డ్రా చేసుకున్న తర్వాత కార్నర్లో కరెక్ట్గా 1.5 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. చూసారా, ఇలా మార్క్ చేసుకోవాలన్నమాట. ఏ సైజు వాళ్ళకైనా కార్నర్లో 1.5 ఇంచెస్కి మాత్రమే మార్క్ చేసుకోవాలి. అలా మార్క్ చేసుకుంటేనే చంక దగ్గర పట్టినట్టు లేకుండా నీట్గా ఉంటుందన్నమాట. బాగా టైట్గా ఇష్టపడే వాళ్ళకు మాత్రమే 1.25 ఇంచెస్ అనేది ఈ ఆర్మ్ హోల్ కరువు దగ్గర డ్రా చేసుకోవాలి. నేనైతే ఆల్మోస్ట్ 1.5 ఇంచెస్కే మార్క్ చేస్తాను ఫ్రెండ్స్.
బ్లౌజెస్ని అంత టైట్గా నా దగ్గర అయితే ఎవ్వరు వేసుకోరు అనమాట. అంటే కుట్లు టైట్గా చిరిగిపోయే అంత టైట్ అయితే ఎవ్వరు వేసుకోరు. బ్లౌజ్ వేసుకుంటే కంఫర్ట్గా ఉండాలి, అంతేకాని ఎప్పుడెప్పుడు తీసేద్దామా అనుకునే వాళ్ళకు మాత్రమే ఈ కార్నర్లో 1.25 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలన్నమాట. కూడా అప్పర్ చెస్ట్, మిడిల్ చెస్ట్ ఈక్వల్గా ఉన్న వాళ్ళకు మాత్రమే ఈ ఆర్మ్ హోల్ కర్వ్ దగ్గర 1.25 ఇంచెస్ అనేది సరిపోతుందన్నమాట. ఇలా మనం ఆర్మ్ హోల్ కర్వ్ని డ్రా చేసుకున్న తర్వాత మీకు నీట్గా చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. పై వైపున ఒక హాఫ్ ఇంచ్ని వదిలేసి మనం ఇలా చెక్ చేసుకోవాలి. చూసారా, కరెక్ట్గా 9 ఇంచులకి ఆర్మ్ హోల్ లూజ్ మ్యాచ్ అయింది కదా. ఇలా మ్యాచ్ అయింది అని అంటే బ్లౌజ్ ఫిట్టింగ్ సూపర్గా వస్తుందన్నమాట. ఇలా మార్క్ చేసుకున్న విధంగా కట్ చేసుకోవాలి. ఇక్కడ ఆర్మ్ హోల్ లూజ్ మ్యాచ్ అయితే ఓకే, సపోజ్ మీకు మ్యాచ్ అవ్వలేదు అని అంటే తప్పకుండా మనం ఈ ఆర్మ్ హోల్ డౌన్ని పైకి కానీ క్రిందికి కానీ అడ్జస్ట్ చేసుకోవాలి. నాకు ఇక్కడ మ్యాచ్ అయింది కాబట్టి సరిపోయింది. సపోజ్ నేను ఆర్మ్ హోల్ డౌన్ 6 ఇంచెస్కి మార్క్ చేశాను అనుకోండి, అప్పుడు మనం 5.75 ఇంచెస్ పై వైపుకి డ్రా చేసుకుని కరెక్ట్గా మనకి ఆర్మ్ హోల్ లూజ్ అనేది మ్యాచ్ అయ్యే విధంగా ఇలా మనం ఆర్మ్ హోల్ కర్వ్ని డ్రా చేసుకోవాలి. డ్రా చేసుకున్న విధంగా బ్యాక్ పార్ట్ని అయితే కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ను కూడా మార్క్ చేసుకోవాలి. సిస్టర్ ఇలా అడిగారు, హైనెక్ బ్లౌజెస్ కూడా ఈ విధంగా షోల్డర్ తీసుకోవచ్చా అని. అలా తీసుకోకూడదు ఫ్రెండ్స్. హైనెక్ బ్లౌజెస్ అంటే బ్యాక్ పార్ట్లో 1 inch, 2 inch, 3 inch, 3.5 inches వరకు హైనెక్ బ్లౌజ్ అంటారనమాట. హైనెక్ బ్లౌజ్కి మనం కాలర్ని ఏ విధంగా అయితే మార్క్ చేస్తామో సేమ్ అదే విధంగా మార్క్ చేసుకోవాలి. బ్యాక్ పార్ట్ని ఒక సైడ్ కట్ చేశాను కదా, సెకండ్ సైడ్ hands పార్ట్ని కట్ చేయడం కోసం వీడియోలో చూపించిన విధంగా క్లాత్ని ఇలా 4 ఫోల్డింగ్స్ మీద ప్లేస్ చేసుకోవాలి. ఫస్ట్ ఓపెన్ సైడ్ వైపు నా వైపు ఫోల్డింగ్ ఉండేలా ప్లేస్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇంకొక ఫోల్డ్ చేసుకోవాలన్నమాట. క్రింది వైపున 4 లేయర్స్ కరెక్ట్గా ఉండేలా స్ట్రైట్గా లైన్ని డ్రా చేసుకొని నీట్గా కట్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా మనం hands పార్ట్ని కట్ చేసుకోవాలి. ఇక్కడ నాకు క్లాత్ సఫిషియెంట్గా ఉంది, పన్నా ఎక్కువగా ఉంది కాబట్టి hands పార్ట్ కూడా జాయింట్ రాలేదన్నమాట. ఇక్కడ నీట్గా ఇలా ట్రిమ్ చేసుకున్న తర్వాత క్రింది వైపున మనం హెమ్మింగ్ కోసం 1 ఇంచ్ అయితే తీసుకుంటున్నాను. నెక్స్ట్ హ్యాండ్ పొడవు ఎంత ఉంది, హ్యాండ్ లూజ్ ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. ఇక్కడ హెమ్మింగ్ కోసం పై వైపున 1 ఇంచ్ తీసుకున్నాను కదా, క్రింది వైపున కూడా ఇలా కరెక్ట్గా 1 ఇంచ్కి మార్క్ చేసుకుని స్ట్రైట్గా లైన్ని డ్రా చేసుకోవాలి. నెక్స్ట్ హ్యాండ్ పొడవు ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. ఇక్కడ హ్యాండ్ పొడవు అనేది 9 ఇంచెస్ ఉంది. కరెక్ట్గా ఈ 1 ఇంచ్ పై వైపు నుంచి ఇలా 9 ఇంచులకి హ్యాండ్ పొడవునైతే మార్క్ చేసుకోవాలి. చూసారా, ఇలా కరెక్ట్గా 9 ఇంచులకి హ్యాండ్ పొడవుని ఇలా మార్క్ చేసుకొని ఖర్చు కోసం పై వైపుకి ఒక హాఫ్ ఇంచ్కి మార్క్ చేసుకోవాలి. చూసారా, కరెక్ట్గా 10.5 ఇంచెస్కి ఇంకొక దగ్గర కూడా ఇలా మార్క్ చేసుకుంటే హ్యాండ్ పొడవు అనేది కరెక్ట్గా వస్తుందన్నమాట. నెక్స్ట్ మన మెథడ్లో చెస్ట్ లూజ్ని బేస్ చేసుకొని హ్యాండ్ డౌన్ని ఎలా మార్కింగ్ చేసుకోవాలో కూడా నేను నీట్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. మీకు ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, చెక్ చేసుకోండి. ఇక్కడ హ్యాండ్ డౌన్ వచ్చేసి నేను 3.25 ఇంచెస్కి అయితే మార్క్ చేశాను.
స్ట్రైట్గా లైన్ని డ్రా చేసుకోవాలి. నెక్స్ట్ హ్యాండ్ లూజ్ వచ్చేసి 5.25 ఇంచెస్, కరెక్ట్గా 5.25 ఇంచెస్కి ఈ విధంగా మార్క్ చేసుకొని ఇక్కడ కూడా ఖర్చు కోసం నేను 2 ఇంచులు మార్క్ చేస్తున్నాను అనమాట. నెక్స్ట్ ఈ షోల్డర్ దగ్గర కరెక్ట్గా 1.5 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. మనకి బ్యాక్ పార్ట్లో ఆర్మ్ హోల్ లూజ్ 9 ఇంచులు కదా, ఇక్కడ పావు ఇంచు తగ్గించేసి 8.25 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. చూసారా, ఇలా కరెక్ట్గా కావాలి. మీకు పెద్దవాళ్ళు బాగా ఓల్డ్ ఏజ్ వాళ్ళైతే బ్లౌజ్ కొంచెం లూజ్ లూజ్గా వేసుకుంటారు కాబట్టి ఈ ఆర్మ్ హోల్ లూజ్ దగ్గర కూడా hands పార్ట్కి 9 ఇంచులు తీసుకుంటే సరిపోతుంది. అయితే 8.75 ఇంచెస్కి మార్క్ చేసుకుని ఖర్చు కోసం 2 ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. హ్యాండ్ కర్వ్ని బిగినర్స్ ఇలా డ్రా చేయడం రాకపోతే గమనించారా ఫ్రెండ్స్, కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసి ఈజీగా ఈ విధంగా హ్యాండ్ కర్వ్ని డ్రా చేసుకున్నారు అంటే మనకి చాలా నీట్గా hands పార్ట్ అనేది కట్ అవుతుందన్నమాట. మనం ఈ హ్యాండ్ కర్వ్ని కరెక్ట్గా డ్రా చేస్తేనే మనకి బ్యాక్ సైడ్ కానీ ఫ్రంట్ సైడ్ కానీ ముడతలు లేదా వ్రింకిల్స్ అనేది రాదనమాట. చూసారా, ఇలా నీట్గా డ్రా చేసుకోవాలి. చాలామంది సిస్టర్స్ అడుగుతున్నారు బ్యాక్ పార్ట్లో లూజ్ వస్తుంది, ఫ్రంట్ పార్ట్లో లూజ్ వస్తుంది ఎందుకు అని. మీరు ఈ హ్యాండ్ కర్వ్ని కరెక్ట్గా డ్రా చేసి కట్ చేసుకుంటేనే చంక దగ్గర ఫ్రంట్ సైడ్ కానీ బ్యాక్ సైడ్ కానీ ఈ ముడతలు అనేది రాదనమాట. ఈ ఒక్క విషయాన్ని గమనించండి ఫ్రెండ్స్. ఇలా మార్కింగ్ చేసుకున్న విధంగా కట్ చేసుకోవాలి. ఈ హ్యాండ్ దగ్గర మాత్రం కొంచెం స్లైట్గా కర్వ్ షేప్లో మనం సైడ్ జాయింట్ స్టిచ్ చేసేటప్పుడు స్టిచ్ చేసుకుంటే చంక క్రింది వైపున లూజ్ అనేది రాదనమాట. ఇలా టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ని మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ hands పార్ట్లో లోతుని కట్ చేయడం కూడా చాలా ఇంపార్టెంట్. ఈ లోత్ అనేది వాళ్ళ బస్ట్ సైజుకి తగినట్టుగా లోతుని కట్ చేసుకోవాలి. బస్ట్ మీడియంగా ఉన్న వాళ్ళకి అలాగే తక్కువ ఉన్న వాళ్ళకి హాఫ్ ఇంచ్ లోతు సరిపోతుంది. బస్ట్ హెవీగా ఉన్న వాళ్ళకి అంటే ఫ్రంట్ పార్ట్లో చెస్ట్ హెవీగా ఉన్న వాళ్ళకి 3/4 ఇంచు వరకు లోతు తీసుకోవాలి. ఇలా లోతుని మార్క్ చేసేటప్పుడు పై వైపున టక్స్ పాయింట్ దగ్గర నుంచి 1 ఇంచ్కి, క్రింది వైపున టక్స్ పాయింట్ దగ్గర నుంచి పై వైపుకి 1 ఇంచ్కి మార్క్ చేసుకోవాలి. బస్ట్ మీడియంగా ఉంది కాబట్టి నేను ఇలా హాఫ్ ఇంచ్కి మిడిల్లోకి మార్క్ చేసుకుని ఈ విధంగా మనం లోతుని డ్రా చేసుకోవాలి. బిగినర్స్కి ఇలా లోతుని డ్రా చేయడం రాకపోతే ఇలా కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసి ఈజీగా మనం మిడిల్లో హాఫ్ ఇంచ్కి మార్క్ చేసాం కదా, ఇక్కడ 1 ఇంచ్కి మార్క్ చేశాను కదా, ఈ మార్కింగ్స్ కలిసేలా కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసుకొని ఈజీగా ఇలా లోతునైతే డ్రా చేసుకోవచ్చు. ఒక్కసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. మీరు ఒకేసారి క్లాత్ మీద వద్దు, పేపర్ మీద ట్రై చేయండి. లోతు కరెక్ట్గా నేను ఎలా అయితే కట్ చేసి చూపిస్తున్నానో ఈ షేప్లో రావాలన్నమాట. అప్పుడే మీకు చంక దగ్గర వ్రింకిల్స్ అనేది అస్సలు రాదు. గమనించారా ఫ్రెండ్స్? ఇలా లోతుని కట్ చేసాం కదా, అక్కడ నీట్గా మనం టక్స్నివ్వాలి. షేప్ చూసారా, ఇక్కడ అంత నీట్గా రావాలన్నమాట. అప్పుడే మీకు ఫ్రంట్ పార్ట్లో కానీ బ్యాక్ పార్ట్లో కానీ వ్రింకిల్స్ అనేది అస్సలు రాదనమాట. ఈ విధంగా hands పార్ట్ని అయితే కట్ చేసుకోవాలి. నెక్స్ట్ ఒక సైడ్ బ్యాక్ పార్ట్ని, ఒక సైడ్ స్లీవ్స్ పార్ట్ని కట్ చేశాను కదా. నెక్స్ట్ మిడిల్లో ఉన్న క్లాత్లో ఫ్రంట్ పార్ట్ని కట్ చేసుకోవాలి. ఇక్కడ ఫ్రంట్ పార్ట్ని కట్ చేసేటప్పుడు బ్యాక్ పార్ట్ని వీలైనంత క్రాస్ ఉండేలా ప్లేస్ చేసుకుని చుట్టూ డ్రా చేసుకోవాలి. గమనించారా ఫ్రెండ్స్?
ఇక్కడ ఫ్రంట్ నెక్ డీప్ అనేది బ్యాక్ నెక్ డీప్ కంటే కొంచెం పైకి ఉంటుంది కాబట్టి మనం ఇలా లైన్ని పై వైపు వరకు ఇలా డ్రా చేసుకోవాలి. మనం ఫుల్ షోల్డర్ 5.5 ఇంచెస్కి మార్క్ చేశాను కదా, ఇక్కడ కూడా కరెక్ట్గా 5.5 ఇంచెస్ ఉందా లేదా చెక్ చేసుకోవాలి. చూసారా, ఇలా కరెక్ట్గా 5.5 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. అలాగే ఇక్కడ షోల్డర్ స్ట్రాప్ మిడిల్లోకి మార్క్ చేసుకొని ఇక్కడ ఫ్రంట్ నెక్ కూడా నెక్ వెడల్పు నుంచి షోల్డర్ వరకు అంటే ఫుల్ షోల్డర్ వరకు లైన్ డ్రా చేశాను కదా, కరెక్ట్గా ఆ ప్లేస్కి ఎంతైతే మార్కింగ్ వస్తుందో అదే మనకి ఫస్ట్ డాట్ అనమాట. చూసారా, ఇక్కడ నుంచి ఇక్కడికి మనకి 4 ఇంచెస్ ఉంది కదా, అంటే కరెక్ట్గా మనం ఫస్ట్ డాట్ని 4 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. అంతేకాని ఈ ఫ్రంట్ సైడ్ నుంచి 2.5 ఇంచెస్, 2 ఇంచులు లేదా 2.75 ఇంచెస్కి మార్క్ చేసుకొని front part విడ్త్ ఇంత తీసుకోవాలి అని ఏమీ లేదు ఫ్రెండ్స్. ఇది చిన్న లాజిక్ అనమాట, గమనించండి. ఇక్కడ ఫుల్ షోల్డర్ తీసుకుంటాం కదా, ఈ బ్యాక్ పార్ట్ కరెక్ట్గా మిడిల్లోకి ఇలా నోట్ చేసుకొని ఈ ఫ్రంట్ పార్ట్ నెక్ దగ్గర నుంచి ఇక్కడ మార్కింగ్ ఇచ్చాను కదా షోల్డర్ మిడిల్ పాయింట్కి, అక్కడికి వచ్చే వెడల్పే ఫస్ట్ డాట్ అనమాట, అది నోట్ చేసుకోండి. నెక్స్ట్ బ్యాక్ పార్ట్ని మార్కింగ్ చేసేటప్పుడు ఆర్మ్ హోల్ కరువు దగ్గర మార్కింగ్స్ ఉన్నాయి కదా, ఈ 3 మార్కింగ్స్ మిడిల్లోకి హాఫ్ ఇంచ్కి ఈ విధంగా లోతుని డ్రా చేసుకోవాలి. Next front part neck deep ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. పై వైపున ఒక హాఫ్ ఇంచ్కి మార్కింగ్ చేసుకోవాలి, అంటే ఖర్చు కోసం. ఇక్కడ 7.25 ఇంచెస్కి ఫ్రంట్ నెక్ డీప్ని అయితే మార్క్ చేస్తున్నాను. ఖర్చు కోసం పై వైపుకి ఒక పావు ఇంచుని ఎగ్జాక్ట్గా మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ కూడా మనం బాడీ మెజర్మెంట్స్ తీసుకున్నప్పుడు నెక్ డీప్ ఎంత కావాలో కరెక్ట్గా మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ నెక్ డీప్ 7.25 ఇంచెస్, ఖర్చు కోసం పై వైపుకి ఒక పావు ఇంచెస్ అనమాట. ఇలా 2 మార్కింగ్స్ని నోట్ చేసుకోవాలి. ఇలా పై వైపున ఖర్చును వదిలేసి కరెక్ట్గా మనకి నెక్ డీప్ అనేది వచ్చిందా లేదా చెక్ చేసుకోవాలి. ఇక్కడ కూడా ఒక పావు ఇంచ్కి బ్రాడ్ ఇస్తున్నాను, ఎందుకంటే ఫ్రంట్ పార్ట్లో నెక్ కూడా మరి క్లోజ్ అయిపోయినట్టు లేకుండా ఫ్రీగా ఉండడం కోసం అనమాట. క్రింది వైపున మాత్రమే బ్రాడ్ ఇవ్వాలి, పై వైపున ఈ నెక్ వెడల్పు లైన్ని కానీ ఈ షోల్డర్ స్ట్రాప్ లైన్ కానీ అస్సలు టచ్ చేయకూడదు అనమాట. ఇలా కరెక్ట్గా మనం పావించి ఖర్చును తీసుకుంటూ ఇలా రౌండ్ నెక్ని కొంచెం బ్రాడ్తో కరెక్ట్గా పై వైపుకి పావించి ఖర్చునిచ్చాం కదా, ఆ ఖర్చు దగ్గరికి మాత్రమే రౌండ్ షేప్ని డ్రా చేసుకోవాలి. నెక్స్ట్ మన మెథడ్లో ఫ్రంట్ పార్ట్ క్రింది వైపున 2 ఇంచెస్కి ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేశాం కదా, ఇంతవరకు ఫ్రంట్ పార్ట్ డీప్ వస్తుంది అని మాత్రం అనుకోవద్దు, ఎందుకంటే ఇక్కడ మార్క్ చేస్తాం అంతే. అంటే మనకి ఫ్రంట్ పార్ట్ డీప్ వచ్చేసి ఫ్రంట్ పార్ట్ చెస్ట్కి తగినట్టుగా ఉంటుందన్నమాట. ఫ్రంట్ పార్ట్ డీప్ మాత్రం కస్టమర్ బాడీ తీరుకు తగినట్టుగా ఉంటుంది. ఇక్కడ 2 ఇంచెస్కి మార్క్ చేశాను కదా, అక్కడికే ఫ్రంట్ పార్ట్ వస్తుంది అని మాత్రం అనుకోవద్దు. ఇలా 2 ఇంచెస్కి మార్క్ చేయడం వలన మనకి ఫ్రంట్ పార్ట్లో షేప్ బెల్ట్ ఎక్కడికి వస్తుంది అని తెలుస్తుంది అనమాట. ఫ్రంట్ పార్ట్ డీప్ వచ్చేసి అంటే చెస్ట్ క్రింది వైపున మెజర్మెంట్ తీసుకున్నప్పుడు కరెక్ట్గా 13 ఇంచులు ఉందన్నమాట. పై వైపున ఖర్చును వదిలేయాలి, పై వైపున హాఫ్ ఇంచు ఖర్చును వదిలేసి కరెక్ట్గా 13 ఇంచులకి మార్క్ చేసుకున్నాను. ఈ ఫ్రంట్ పార్ట్లో హుక్స్ బెల్ట్ ఉంటుంది కదా, అక్కడికి కరెక్ట్గా 3.5 ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. మిడిల్లో డాట్ కోసం ఒక పాదం ఇంచ్, క్రింది వైపున షేప్ బెల్ట్ స్టిచ్ చేయడం కోసం ఒక పాదం ఇంచ్ ఈ విధంగా మార్క్ చేసుకోవాలి.
ఫ్రంట్ పార్ట్లో చెస్ట్ మీడియంగా ఉన్న వాళ్ళకి ఈ ఖర్చు సైడు 2 ఇంచులకి మార్క్ చేసుకుంటే సరిపోతుంది. ఫ్రంట్ పార్ట్లో చెస్ట్ తక్కువ ఉన్న వాళ్ళకి పై వైపుకి ఒక హాఫ్ ఇంచ్కి మార్క్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్లో హెవీగా చెస్ట్ ఉన్న వాళ్ళకి మాత్రం క్రింది వైపుకి లైన్ని డ్రా చేసుకోవాలన్నమాట. ఖర్చు సైడు గమనించారా? చెస్ట్ తక్కువ ఉన్న వాళ్ళకి పై వైపుకు పోవాలి, చెస్ట్ మీడియంగా ఉన్న వాళ్ళకి 2 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. చెస్ట్ ఎక్కువగా ఉన్న వాళ్ళకి ఫోర్త్ డాట్ ఇచ్చేసి క్రింది వైపుకి మార్క్ చేసుకుంటే front part fitting అనేది చాలా నీట్గా ఉంటుందన్నమాట. ఇక్కడ ఫస్ట్ డాట్ని మార్కింగ్ చేసేటప్పుడు ఆల్రెడీ నేను చెప్పాను కదా, ఈ ఫ్రంట్ సైడ్ నుంచి 4 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఇక్కడ 1.25 ఇంచెస్కి 2 సైడ్స్ ఫస్ట్ డాట్ని మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ మిడిల్లో డాట్స్ కోసం ఎంత ఖర్చు పోతుందో మార్కింగ్ చేయడం కోసం మాత్రమే మార్క్ చేస్తున్నాను ఫ్రెండ్స్. స్టిచ్ చేసేటప్పుడు నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక్కడ మనకి నడుము లూజ్ 8.75 ఇంచెస్ కదా, ఈ ఫ్రంట్ సైడు ఈ ఫస్ట్ డాట్కి ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. గమనించారా? ఇక్కడికి 3 ఇంచెస్ పోతూ ఉంది. 3 ఇంచెస్ని వదిలేసి మనకి మిడిల్లో డాట్స్ కోసం ఖర్చు పోతుంది కదా, ఆ ఖర్చును వదిలేయాలన్నమాట. 3 ఇంచెస్ నుంచి మనకి 8.75 ఇంచెస్ ఎక్కడ వరకు వస్తుందో మార్క్ చేసుకోవాలి. గమనించారా? 8.75 ఇంచెస్ ఇక్కడికి వస్తుంది కదా, ఇక్కడ నుంచి మనం ఖర్చు కోసం 2 ఇంచులకి మార్క్ చేసుకోవాలి. గమనించారా ఫ్రెండ్స్? ఈ విధంగా మార్క్ చేసుకుంటే మనకి ఫ్రంట్ పార్ట్లో ఖర్చు సైడు కరెక్ట్గా వస్తుందన్నమాట. చూసారా? ఇలా front part అనేది రావాలన్నమాట. మిడిల్లో డాట్స్ కోసం క్లాత్ పోతుంది కాబట్టి ఖర్చు సైడు ఇలా కొంచెం తీసుకున్నామంటే సరిపోతుంది. క్రింది వైపున నేను 2 ఇంచెస్కి మార్క్ చేశాను కదా, ఇక్కడ మనకి షేప్ బెల్ట్ అనేది తెలుస్తుంది అనమాట. ఫ్రంట్ పార్ట్లో చెస్ట్ తక్కువగా ఉన్న వాళ్ళకి షేప్ బెల్ట్ పైకి వెళ్ళిపోవాలి, చెస్ట్ మీడియంగా ఉన్న వాళ్ళకి షేప్ బెల్ట్ ఇలా రావాలి, ఫ్రంట్ పార్ట్లో చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి షేప్ బెల్ట్ బ్యాక్ పార్ట్ కంటే క్రిందికి రావాలి అనే రూల్స్ ఏమీ లేవు ఫ్రెండ్స్. front part చెస్ట్కి తగినట్టుగా క్లాత్ ఇవ్వాలి, చెస్ట్ క్రింద మాత్రమే షేప్ బెల్ట్ రావాలన్నమాట. ఇది మన మెథడ్. కరెక్ట్గా మన మెథడ్లో బ్లౌజ్ని కట్ చేసి స్టిచ్ చేసుకున్నారు అంటే ఫిట్టింగ్ సూపర్గా వస్తుందన్నమాట. ఇక్కడ మిడిల్లో ఎంత గ్యాప్ ఉందో గమనించారా? ఇలా 2 ఇంచెస్కి మార్క్ చేసుకోవడం వలన షేప్ బెల్ట్కి ఈ ఫ్రంట్ పార్ట్కి మిడిల్లో ఉన్న గ్యాప్తో కరెక్ట్గా మనం షేప్ బెల్ట్ని మార్కింగ్ చేసుకున్నాము అంటే షేప్ బెల్ట్ చెస్ట్ క్రింద మాత్రమే ఫ్రంట్ పార్ట్కి కరెక్ట్ ఫిట్టింగ్తో రెడీ అవుతుంది. Front side hooks belt and kaja belt కోసం ఒక పావు ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్నాను. క్రింది వైపున ఇక్కడ 2 ఇంచెస్కి మార్క్ చేశాను కదా, ఈ ఫ్రంట్ పార్ట్లో ఈ front part షేప్ ఉంది చూసారా, ఆ గ్యాప్ కింద ఫస్ట్ ప్లేస్లో మెజర్మెంట్ ఎంత వచ్చింది, మిడిల్లో ఎంత మెజర్మెంట్ వచ్చింది, అలాగే ఖర్చు సైడు మెజర్మెంట్ ఎంత వచ్చిందో నోట్ చేసుకొని ఇక్కడ నోట్ చేసుకున్న ఈ మెజర్మెంట్స్ని మనం షేప్ బెల్ట్ని కట్ చేసేటప్పుడు కరెక్ట్గా ఈ వచ్చిన మెజర్మెంట్కి మీకు పై వైపున ఎంత ఖర్చు కావాలంటే అంత తీసుకోండి, క్రింది వైపున ఎంత ఖర్చు కావాలో అంత తీసుకోండి. ఇక్కడ కటింగ్లో ఎంత ఖర్చులు ఇస్తారో అదే ఖర్చులతో స్టిచ్ చేస్తేనే బ్లౌజ్ ఫిట్టింగ్ సూపర్గా వస్తుందన్నమాట.
చూసారా, మార్కింగ్ చేసుకున్న విధంగా ఫ్రంట్ పార్ట్ని కట్ చేసుకోవాలి. ఇక్కడ నేను మార్కింగ్స్ని నోట్ చేశాను కదా, ఈ మార్కింగ్స్ని బేస్ చేసుకుని మనం ఖర్చుని కరెక్ట్గా ఇస్తూ షేప్ బెల్ట్ని కట్ చేసుకోవాలి. ఇక్కడ నేను షేప్ బెల్ట్ని కట్ చేసేటప్పుడు పై వైపున క్రింది వైపున ఖర్చు కోసం 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకుంటాను అనమాట. స్టిచ్ చేసేటప్పుడు కూడా క్రింది వైపున హాఫ్ ఇంచ్, పై వైపున హాఫ్ ఇంచ్తో స్టిచ్ చేస్తాను. అప్పుడే నాకు ఫ్రంట్ పార్ట్ ఫిట్టింగ్కి తగినట్టుగా షేప్ బెల్ట్ అనేది రెడీ అవుతుంది. ఇలా ఫ్రంట్ పార్ట్ని అయితే మార్క్ చేశాను కదా ఫ్రెండ్స్. నెక్స్ట్ షేప్ బెల్ట్ని మార్క్ చేయడం కోసం 2 లేయర్స్ క్లాత్ కరెక్ట్గా ఉండేలా ప్లేస్ చేసుకొని ఇక్కడ మనం 10.5 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఇలా కరెక్ట్గా మార్క్ చేసుకొని మిడిల్లో అంటే 10.5 ఇంచెస్లో సగానికి ఇంకొక మార్కింగ్ వేసుకోవాలన్నమాట. ఆల్రెడీ నేను కట్ చేసేటప్పుడు మార్కింగ్స్ నోట్ చేశాను కదా, ఫస్ట్ ప్లేస్లో మార్కింగ్ ఎంత ఉందో వచ్చిన మార్కింగ్కి 1 ఇంచ్ అనేది యాడ్ చేసుకోవాలి. నాకు ఫస్ట్ ప్లేస్లో 2.75 ఇంచెస్ ఉంది, ఖర్చు కోసం 1 ఇంచ్ ఎక్స్ట్రా అంటే 3.75 ఇంచెస్కి మార్క్ చేశాను. అలాగే మిడిల్లో ఎంత మార్కింగ్ ఉందో చెక్ చేసుకొని వచ్చిన మార్కింగ్కి 1 ఇంచ్ అనేది యాడ్ చేసుకోవాలన్నమాట. నాకు సెకండ్ ప్లేస్లో 1.25 ఇంచెస్ ఉంది, కరెక్ట్గా ఖర్చు కోసం 1 ఇంచ్ ఎక్స్ట్రా అంటే 2.25 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. అలాగే థర్డ్ ప్లేస్లో ఖర్చు ఎంత ఉందో మార్క్ చేసుకొని వచ్చిన దానికి మనకి 1 ఇంచ్ అనేది యాడ్ చేసుకోవాలి. 1.75 ఇంచెస్ ఉంది, ఖర్చు కోసం 1 ఇంచ్ ఎక్స్ట్రా 2.75 ఇంచెస్కి మార్క్ చేసుకొని ఇలా ఈ 3 మార్కింగ్స్ కలిసేలా ఫ్రంట్ పార్ట్లో ఖచ్చితంగా ఇలా కర్వు షేప్లో షేప్ రావాలి. అప్పుడే front part fitting నీట్గా ఉంటుందన్నమాట. మార్కింగ్ చేసుకున్న విధంగా షేప్ బెల్ట్ని కట్ చేసుకోవాలి. షేప్ బెల్ట్ని కట్ చేసేటప్పుడు క్రింది వైపున క్లాత్ కూడా కరెక్ట్గా ఉందా లేదా చెక్ చేసుకొని 2 లేయర్స్ కరెక్ట్గా వచ్చేలా కట్ చేసుకోవాలి. ఈ ఫ్రంట్ పార్ట్లో ఇలా టక్స్ని ఇవ్వడం వలన మనకి ఎడమ చేతి వైపు కుడి చేతి వైపు షేప్ బెల్ట్స్ అనేది ఎదురెదురుగా ప్లేస్ చేసినప్పుడు ఈ టక్స్ అనేది యూజ్ అవుతాయి అన్నమాట. లైనింగ్ క్లాత్ని కట్ చేశాను కదా, నెక్స్ట్ ఒరిజినల్ క్లాత్ మీద ప్లేస్ చేసి ఎలా కట్ చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ఈ ఒరిజినల్ క్లాత్కి స్టాండింగ్ పొజిషన్లో ఇలా డిజైన్ ఉంది. ఈ డిజైన్ కరెక్ట్గా వచ్చేలా ప్లేస్ చేసుకుంటూ ఫస్ట్ బ్యాక్ పార్ట్ని ఫోల్డింగ్ మీద కట్ చేస్తున్నాను. చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండేలా కట్ చేస్తున్నాను. ఇక్కడ నాకు ఒరిజినల్ క్లాత్ సఫిషియెంట్గా ఉంది. hands పార్ట్కి జాయింట్ రాకుండా ఉండాలి అని ఫస్ట్ నేను బ్యాక్ పార్ట్ని కట్ చేశాను. నెక్స్ట్ షేప్ బెల్ట్కి క్లాత్ కరెక్ట్గా ఉండేలా ప్లేస్ చేసుకొని ఇలా కట్ చేస్తాను. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్కి క్లాత్ నీట్గా ఇలా క్రాస్ ఉండేలా ప్లేస్ చేసుకోవాలి. ఇక్కడ డిజైన్ మనకి నీట్గా ఉండేలా ప్లేస్ చేసుకుని చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండేలా ఫ్రంట్ పార్ట్ను కూడా కట్ చేశాను. ఇక్కడ నాకు ఒరిజినల్ క్లాత్ సఫిషియెంట్గా ఉంది, అందువల్ల hands పార్ట్కి ఈ డిజైన్ ఇలా స్టాండింగ్ పొజిషన్లో వచ్చేలా స్లీవ్స్ పార్ట్ని అయితే కట్ చేస్తున్నాను. ఫస్ట్ ఒక హ్యాండ్ని ప్లేస్ చేసి కట్ చేస్తున్నాను, ఎందుకంటే ఈ డిజైన్ నిల్చుని ఉండేలా రావాలి. సేమ్ ఇదే విధంగా సెకండ్ హ్యాండ్ కూడా వచ్చేలా ఇలా ప్లేస్ చేసి సెకండ్ హ్యాండ్ కూడా కట్ చేస్తున్నాను. కాకుండా hands పార్ట్ని ఫోల్డ్ చేసి ఒకేసారి రెండు hands ని కట్ చేస్తే ఒక హ్యాండ్కి డిజైన్ నిల్చుని ఉంటుంది, సెకండ్ హ్యాండ్కి డిజైన్ అనేది ఇలా క్రిందికి వచ్చినట్టుగా వస్తుంది. కాబట్టి నేను ఒక హ్యాండ్ తర్వాత సెకండ్ హ్యాండ్ అయితే కట్ చేస్తున్నాను. క్లాత్ సఫిషియెంట్గా ఉన్నప్పుడు కొంచెం మనం జాగ్రత్తగా కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్, లేదంటే ఒక హ్యాండ్ డిజైన్ పైకి వస్తుంది, ఒక హ్యాండ్ డిజైన్ క్రిందికి వచ్చేస్తుంది అనమాట. కాబట్టి ఇలా back part, front part, shape belt, sleeves పార్ట్ని కట్ చేశాను కదా.
నెక్స్ట్ వీడియోలో perfect fitting వచ్చేలా ఈ బ్లౌజ్ని ఎలా స్టిచ్ చేసుకోవాలో చూద్దాం. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ సపోర్ట్ ఎప్పటికీ ఇలాగే ఉంటుంది అనుకుంటున్నాను. Thanks for your support and thanks for watching.